హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి పెళ్లి కూతురుగా రెడీ అయ్యి శోభాచంద్ర ఫోటోకి దండం పెట్టుకుంటూ, అమ్మ గగన్ బావతో నా పెళ్ళి, నీ ఆశయం రెండూ నేను నెరవేర్చేలాగా నన్ను ఆశీర్వదించమ్మా అని చెప్పేసి ఇక భూమి బాధపడుతూ శోభాచంద్రకి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకొక వైపు శరత్చంద్ర గన్ తీసుకుని మండపానికి బయలుదేరి వస్తూ ఉంటాడు. అది చూసి అపూర్వ, ఏంటి బావా ఇది అని చెప్పేసి అంటూ ఉంటే, ఒకవేళ నా మాట కాదని భూమి ఆ గగన్ గాడితో తాళి కట్టించుకోవడానికి సిద్ధపడిపోతే మండపంలోనే ఆ గగన్ గాడిని చంపేస్తాను అని చెప్పి శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదంతా చూస్తూ ఉన్న అపూర్వ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకొక వైపు చెర్రీ, ఇందు, బిందు అందరూ కలిసి భూమిని పెళ్లి మండపానికి తీసుకొని వస్తూ ఉంటారు. ఇక గగను పెళ్లి మండపం దగ్గరికి వచ్చేస్తాడు. గగనేమో అలా పెళ్లి మండపం దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక భూమి కూడా గగన్ని చూసి నవ్వుతూ ఉంటుంది. మరి భూమి గగన్లా పెళ్లి జరుగుతుందా లేదా గగను పెళ్లి జరిగాక భూమిని కాంపిటీషన్కి తీసుకెళ్తాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.